నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. రెండు పూటల పచ్చి ఉల్లగడ్డతో మజ్జిగ అన్నంలో తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే పడగడుపున రెండు లేదా మూడు గ్లాసులు గోరువెచ్చని నీటిని సేవించడం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. రోజుకు కనీసం పదిహేను నిమిషాలు యోగాసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకు ఒక యాపిల్ తినడం వలన డాక్టరు అవసరం ఉండదు. రోజుకి ఒక తులసి ఆకు తినడం వలన క్యాన్సరు రాకుండా ఉంటుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. రోజుకి మూడు లీటర్ల నీటిని తాగితే రోగాలు దరిచేరవు. త్రాగే నీటిలో కాస్త సోంపు కలుపుకొని తాగితే శరీరం బరువు తగ్గే అవకాశం ఉంది. నీళ్ళల్లో నానబెట్టిన ఖర్జూరం ఖర్జూరాలను రోజుకు పరగడుపున రెండు లేదా మూడు తినడం వలన శరీరంలో కొవ్వుని తగ్గిస్తుంది. అలాగే ఎముకల్ని దృఢపరుస్తుంది. నాడి వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావలసిన ఐరన్ను ఇస్తుంది. రెండు అరటి పండ్లు తింటే నైన్ తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేసే అంత శక్తి వస్తుంది. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకల బలం తగ్గదు. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు రెండు అంజీర పండును భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తింటే రక్తం రక్తం శుభ్రపరచును. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలు, రాళ్ళు, ఎముకలు ఈత్వ కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలలో కూడిన వీటిని రోజు తాగండి. వారానికి ఒక రోజు ఉపవాసం చేయండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి. భోజనంలో పులుపు, మసాలాలు, మిర్చి, ఏపుడు, చక్కెర వంటి పదార్థాలను దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండాలి. తీసుకున్న ఆహార ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి. రోజుకు రెండు పూటల ఉదయం మరియు రాత్రి పళ్ళు తోముకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు. దీనివలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.